నమస్తే, welcome to our channel. ఒకే రోజు రెండు పర్యటనలు. ఒకవైపు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవణ్ కళ్యాణ్ గారు తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించనున్నారు. అదేవిధంగా ఉప్పాడ మత్స్యకారులకు ఏదైతే హామీ ఇచ్చారో మీ సమస్యల పరిష్కారం కోసం నేను వచ్చి కలుస్తానని, అదే ప్రకారం రేపు ఆయన ఉప్పాడ మత్స్యకారులను కూడా కలవనున్నారు. మరోవైపు వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనకాపల్లిలో కానివ్వండి, నర్సీపట్నం మెడికల్ కాలేజ్ కానివ్వండి సందర్శన చేయనున్నారు. అసలు ఈ రెండు పర్యటనలు ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని Kanaka Durga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఒకవైపు డిప్యూటీ సీఎం పవణ్ కళ్యాణ్ గారి పిఠాపురం పర్యటన, ఏదైతే హామీ ఇచ్చారో ఉప్పాడ మత్స్యకారులకు మీ సమస్యల పరిష్కారం కోసం వినడానికి నేను వస్తాను స్వయంగా అని చెప్పి, అదే ప్రకారం ఆయన వెళ్తున్నారు. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ పర్యటన ఏ విధంగా చూడాలంటారు ఈ రెండు పర్యటనని కూడా?
అంటే ఒకళ్ళు ప్రజా సమస్యల్ని పరిష్కరించడం కోసం తన సొంత నియోజకవర్గానికి వెళ్తున్నారు, ఇంకొకళ్ళు తాము సృష్టించిన సమస్యల్ని అక్కడ సమస్య లేదు అని చూపించడానికి వెళ్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి చూపించడానికి వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి, సమస్యలు పరిష్కరించడానికి వెళ్ళేది పవణ్ కళ్యాణ్. అంటే ఏ రకంగా అని మీరు అడగచ్చు. ఇప్పుడు పులివెందుల్లో మెడికల్ కళాశాల పూర్తి చేశామన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? మొట్టమొదట పులివెందుల వెళ్ళాలి. అంటే ఎన్ని కాలేజీలు మేము పూర్తి చేసామని చూపించటానికి పులివెందుల లోపలికి వెళ్ళి మెడికల్ కళాశాల లోపల ఇగో మొత్తం అంతా ఒక వీడియో చూపించి, ఇగో అయ్యన్న పాత్రుడు గారు ఇది మేము ముగించాము అని చెప్పాలి. ఆ తర్వాత రెండు కళాశాలలు ముగించారో ఏమో మనకు తెలీదు. ఇవాళ విడదల రజనీ గారు కూడా మాట్లాడారు. మాట్లాడుతూ మేము పదిహేడు కళాశాలలు కట్టాలనుకున్నాము, పది పూర్తి చేయాలనుకున్నాము, ఐదు అయిన అంటే అయ్యాయి అని కూడా పూర్తిగా చెప్పకుండా ఈ మిగతా కళాశాలలు పూర్తి చేయకపోవటానికి కారణం ఈ గత ఏడనర్థంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం, వాళ్ళు ఇంటర్నల్గా జీవోలు ఇచ్చుకుని ఇటు ఇటుకు అటు జరపడానికి వీల్లేదు, మీరు కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు, మెడికల్ కాలేజీలు అలా వదిలిపెట్టేయండి అని చెప్పారు. అందుకని కళాశాలలు మెడికల్ కళాశాలలు పూర్తి కాలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మొన్న ఇటీవల కాలంలోనే ఆవిడ మేము మెడికల్ కళాశాలలు పూర్తి చేశాము, పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేద్దాం అనుకున్నాం, పది చేశామని ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఏవైతే వాళ్ళు పూర్తి చేసామనుకున్నారో ఫస్ట్ అవన్నీ కూడా చూపించాలి, ప్రజలకి చూపించాలి, ప్రభుత్వానికి చూపించాలి. ఆ తర్వాత అనకాపల్లి ఎందుకు వెళ్తున్నాడు? అనకాపల్లిలో అసలు మెడికల్ కళాశాలే లేదు నాకు తెలిసి. ఇక్కడ నర్సీపట్నంది ఆల్రెడీ గుడివాడ అమర్నాథ్ గారు చూపించేశారు. ఆ గుడ్డ అమర్నాథ్ గారు ఇవాళ ఏమంటున్నారు, మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని పర్మిషన్ అడగట్లేదు, మేము అనుమతులు మిమ్మల్ని అడగము, అడగాల్సిన పని లేదు, మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డికి ఒక భద్రత కావాలట.
అంటే పర్మిషన్ అడగకుండా భద్రత ఎక్కడి నుంచి వచ్చేస్తుంది?
అంటే వీళ్ళు అసలు రాజకీయ నాయకుల? ముందు అసలు వీళ్ళు మనుషులా? అంటే సాధారణంగా ఏ మనిషి అయినా ఒక రూల్కి అబైడ్ అయి ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన రూల్స్ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు పెట్టిన రూల్స్కైనా మీరు ఉండాలి. ఇప్పుడు వీళ్ళు పర్మిషన్ తీసుకోమంటున్నారు కదా, మరి కోర్టుకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నేను యూరప్ పర్యటనకి వెళ్ళాలి, నాకు పర్మిషన్ ఇవ్వండి అని ఎందుకు అడిగాడు? వెళ్ళిపోకపోయాడు ఎయిర్పోర్ట్కి? వెళ్ళాలి కదా. మీరు పర్మిషన్లు అడగరయ్యా గవర్నమెంట్ని, మరి మీరు ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు? మరి మీ జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కిపోయాడా? దమ్ముంటే. ఇంత ఒళ్ళు పొగరు కాకపోతే పర్మిషన్ అడగకుండా మీరు వెళ్తారా? ఎలా వెళ్తారు? ఎందుకు వెళ్తారు? ఇవాళ మీరు నర్సీపట్నంది ఆయన చూపించాడు గుడివాడ అమర్నాథ్. అదే అమర్నాథ్ ఇవాళ అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తారు, అయ్యన్న పాత్రుడు కూడా చూపిస్తాం మేము, అయ్యన్న పాత్రుడు రమ్మన్నాడు అందుకే వెళ్తున్నాము, రోడ్ షో చేసి తీరుతాము అంటే మేము ప్రజల్ని చంపి తీరుతాము అని అంటున్నారా? మన కోర్టు చెప్పింది కదా తమిళనాడులో, మీరు రోడ్ షోస్ చేయకండి, ప్రజల ప్రాణాలు తీయకండి. ఇప్పుడు మీకు వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి మద్దిపాలెం వరకు పదకొండు కిలోమీటర్లు, పదకొండు కిలోమీటర్లు మీరు ట్రాఫిక్ నియంత్రించి మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఎంత తప్పండి అది. ఒక ప్రజా ప్రతినిధిగా నువ్వు అలా చేస్తావా జగన్మోహన్ రెడ్డి?
ఇక్కడ ఇంకో పాయింట్ మేడం, అధికారంలో ఉన్నప్పుడు అర కిలోమీటర్ అయినా హెలికాప్టర్ వేసుకుని వెళ్ళిపోయేవారు మేడం. ఇప్పుడు హెలికాప్టర్ ఇస్తా అన్నా వద్దు, మాకు రోడ్ షోలే కావాలి.
దానికి ఏమంటున్నాడు గుడివాడ అమర్నాథ్? మీరు హెలికాప్టర్ అంటే మాకు భయం వేస్తుంది అంటున్నాడు. మీకు అర్థమైందా? అక్కడ హెలికాప్టర్లో వెళ్ళమంటున్నారు మీరు అంటే మాకు భయం వేస్తోంది, ఓ పక్క అక్కడ వాతావరణం అనుకూలించట్లేదు అంటున్నాడు. అప్పుడు మొత్తం అసలు పర్యటన రద్దు చేసుకోండి, మీకు వాతావరణం అనుకూలించినప్పుడే వెళ్ళండి. ఇప్పుడు ఎవడు అడిగాడు? ఇన్ని పదిహేను నెలలు మీరు పట్టించుకొని ఇవాళ ఎందుకు పట్టించుకుంటున్నారు మెడికల్ కాలేజీలు?
కాకాని గోవర్ధన్ రెడ్డి ములాఖత్కి మరి హెలిప్యాడ్ ఇవ్వలేదని ఆ పర్యటన రద్దే చేసుకున్నారు కదా మేడం, మరి ఈ రోజు అనుమానం వ్యక్తం చేయడం.
కాకందే కాదు, మొన్న ఇంకేదో కూడా హెలిప్యాడ్ రద్దు ఇవ్వలేదని అడిగిన చోట రద్దు చేసుకున్నాడు కదా, అడిగిన చోట ఇవ్వలేదని ఇటీవల కాలంలో. నేను అనేది పదిహేను నెలలు నోరు మూసుకుని ఇప్పుడు పీపీపీ అంటే ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? పీపీపీ మోడల్లో మెడికల్ కళాశాలలు మూడేళ్లలో పూర్తయిపోతాయి, చంద్రబాబు నాయుడు గారికి క్రెడిట్ వస్తుంది. నేను పదిహేడు కాలేజీలని నేను పది అని ఐదు కూడా కంప్లీట్ చేయలేదు, చెప్పిన రెండు కూడా లోపలంతా డొల్లుంది. ఆ భయం జగన్మోహన్ రెడ్డికి ఉంది. మీరు అడగచ్చు, ముప్పై సంవత్సరాలు అన్నాడు కదండి, అంటే ఒక కళాశాల పూర్తవడానికి అంటే మెడికల్ కళాశాల కట్టాలంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది కదా, మరి ఎట్లా చెప్పాడండి అని మీరు అడగచ్చు. ముప్పై సంవత్సరాలు నేనే పరిపాలనలో ఉంటాను, నేనే ముఖ్యమంత్రిని అనుకున్నాడు. ఇవన్నీ కూడా ఇలా బయటకు వస్తాయని అనుకోవాల, అందుకోసం దీన్ని తీసుకొచ్చాడు. ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో తొమ్మిది వందల కోట్లే ఖర్చు పెట్టాడు. మీకు అర్థమైందా? ఏడు వేల ఆరు వందల కోట్ల లెక్క ఇప్పుడు తెలియదు మనకి, వాళ్ళు చెప్పట్లా.
ఇప్పుడు అందుకని మొత్తం లొసుగులు బయటకు వస్తాయనే ముందు డ్రామాలు ఆడుతున్నారు. అది వాళ్ళు చేస్తున్న పని. సో ఇటుపక్క మత్స్యకారుల సమస్యల మీద పవణ్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళతోటి చర్చించబోతున్నారు. ఎందుకంటే మత్స్యకారులకి పరిశ్రమల వల్ల వచ్చే ఆ కాలుష్యం ఏదైతే ఉందో ఆ నీరంతా కూడా వాళ్ళు సముద్రంలోకి వదిలేస్తే చేపలు చచ్చిపోతున్నాయి. సో మా జీవనాధారం పోతోంది, మా వృత్తి చేపల వృత్తి కాబట్టి దీనికి మీరు పరిష్కారం చేయాలని ఆ మధ్యన ఆందోళన చేశారు. ఆందోళనకి ప్రతిగా ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేసింది. సో దాని తరఫున అంటే వాళ్ళతో వెళ్ళి చర్చించటానికి ఈయన పర్యావరణ మంత్రి కూడా కాబట్టి అన్ని రకాలుగా వాళ్ళతో మాట్లాడటానికి ఆయన పిఠాపురం వెళ్తున్నారండి. అంటే పవణ్ కళ్యాణ్ వెళ్తే ఎటువంటి గందరగోళాలు జరగవు, ఏ స్టాంపీడ్లు జరగవు. మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే వాళ్ళ కార్యకర్తలు కూడా కార్ల కింద పడి చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి గుడివాడ అమర్నాథ్ గారు ఆ బాధ్యత తీసుకుంటారేమో. అంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే మరి గుడివాడ అమర్నాథ్ గారు జైలుకి వెళ్తారా? ఆయనే సమాధానం చెప్పాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.